నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని రాపూరు పట్టణం నందు శనివారం నాడు ఉదయం పదకొండు గంటలకు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మరియు వెంకటగిరి నియోజకవర్గం వైసీపీ పార్టీ ఇన్ఛార్జ్ నేదురమాలి రామ్కుమార్ రెడ్డి ఆదేశాలతో రాపూర్ మండలం మాజీ వ్యవసాయం మార్కెట్ కమిటీ చైర్మన్ వైసీపీ సీనియర్ నాయకులు పాపకన్ను మధుసూదన్ రెడ్డి పాపకన్ను దయాకర్ రెడ్డి సూచనల మేరకు రాపూర్ మండల జేసీఎస్ కన్వీనర్ దందోలు లక్ష్మీనారాయణ రెడ్డి రాపూర్ మండల వైసీపీ నాయకులు కార్యకర్తలు అభిమానులతో కలిసి రాపూర్ పట్టణంలోని పిచ్చిరెడ్డి కాంప్లెక్స్ నుండి బయలుదేరి పరమటి వీధిలో ఉన్న సిద్ధలయ్య దేవాలయంలో తిరుమల లడ్డు వివాదంపై పాప ప్రక్షాళనకు ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో రాపూర్ మండల వైసీపీ పార్టీ నాయకులు ఏటూరు మురళీమోహన్ రెడ్డి డాక్టర్ కాదర్ బాషా బండి రత్నాకర్ రెడ్డి రెడ్డి పెంచల్ రెడ్డి కలపాటి మధుసూదన్ రెడ్డి బొమ్మిరెడ్డి వెంకటరమణారెడ్డి కోటేశ్వర రెడ్డి కేత సునీల్ కుమార్ రెడ్డి కందలూరు పెంచలయ్య అల్లం చింపిరయ్య డమ్మాయి రమణయ్య దాసరి రమణయ్య తంబలూరు మాల్యాద్రి రేవూరు వరబాబు తదితరులు పాల్గొన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు తిరుపతి లడ్డు విషయంలో మన సీఎం గారు చేసిన వ్యాఖ్యలను బట్టి ఈ పొద్దు రాష్ట్రం అంతా కూడా దేవాలయాలకు వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ దేవాలయాలకు వెళ్ళి పూజలు నిర్వహించమని చంద్రబాబు నాయుడికి మంచి బుద్ధి ప్రసాదించాలని దేవుణ్ణి ప్రార్థించమని రాష్ట్రం అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజలు అందరూ కూడా దేవాలయాలకు వెళ్ళి దేవుణ్ణి ప్రదర్శించి మంచి బుక్కి ప్రసాదించమని కోరుకుంటూ ఈ లడ్డు విషయాన్ని మన దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధిగాంచినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు అనేది చాలా ప్రాముఖ్యమైనది దాని మీద ఈ వ్యాఖ్యలు చేయడం అనేది సరికాదని మన మన రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచినటువంటి దేవాలయంలో ఇట్లాంటి వ్యాఖ్యల వల్ల దేవాలయం భక్తులకు కూడా మనం భాకి ఇబ్బంది కలిగించినటువంటి ఈ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలని మేమంతా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం ఈ మధ్య కాలంలో మన రాష్ట్రంలో ఉన్న ఓటమి ప్రభుత్వం వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా మన లేనిపోని ఒకట మన మన రాష్ట్రంలో ఇంటర్నేషనల్ లో నెంబర్ వన్ గుడి బాలాజీ బాలాజీ అంటే వెంకటేశ్వర స్వామి మనం అందరం వెంకటేశ్వర స్వామి భక్తులం మనం అందరం తెల్లారులేస్తే ఏదైనా గుండు కొట్టించుకోవాలన్నా ఏదైనా మొగ్గుబడి ఉన్నా వెంకటేశ్వర స్వామి కాడికి పోయేవాళ్ళం అలాంటిది వెంకటేశ్వర స్వామి ప్రసాదం లడ్డులో ఏ కల్తీ కలిగిందని ఏ పంది పంది కొవ్వు పశువు కొవ్వు ఇవన్నీ కలిసాయని ఇవన్నీ గత గవర్నమెంట్ చేసిందని గత గవర్నమెంట్ పోయే నాలుగు నెలలైంది ఇది జరిగింది జూన్ లో జరిగింది జూన్ లో రిపోర్టు ఈ రిపోర్ట్ కూడా ఫేక్ రిపోర్టు ఈ రిపోర్ట్ లో ఇచ్చిన కంపెనీ పేరు లేదు ఊరు లేదు అదే గవర్నమెంట్ ఇంతకు ముందున్న పాలకులు చెప్పారు అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చైర్మన్ ఇద్దరు కూడా చెప్పారు ఏం చెప్పారంటే వాళ్ళు సుప్రీంకోర్టు పోండి సుప్రీంకోర్టు జడ్జి చేత నన్ను నిరూపించండి దాన్ని అన్క్వైరీ అయ్యింది లేకుంటే సెంటర్ లో మీ గవర్నమెంట్ ఉంది లో మీ గవర్నమెంట్ ఉంది మీకు అధికారులు అనరు మీ అధికారులు పెట్టండి మీ అధికారులు తీసుకుపోయి అక్కడ చూసి అక్కడ రిపోర్ట్ తీసుకోండి సెంట్రల్ సిబిఐ చేత ఎంక్వైరీ చేయించి రిపోర్ట్ తీసుకోమని ఒక తోడు చెప్తా ఉంటే ఏమి లేకుండానే ఎంక్వైరీ లేదు అధికారులు లేదు ఎవరూ లేకుండానే ఒక ముఖ్యమంత్రి బయటకు వచ్చి వంద రోజు పాలన పూర్తి చేసుకొని ఈ రోజు ఈ లడ్డులో కలితే జరిగింది వాళ్ళు గెలిపారు వీళ్ళు కలిపారు ఎవరి మీద నెపేయటం తప్పని ఇది మంచి పద్ధతి కాదని ఈ పద్ధతిని మార్చుకోవాలని దీనికి నిరసనగా మొన్న నిన్న మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి తిరుమల పోవాలని ప్రయత్నిస్తే ఆయన్ని పోదకుండా ఎన్నో విధాలుగా అరెస్ట్ చేయటం అక్కడ నియోజకవర్గంలో మండల నాయకులను కూడా అరెస్ట్ చేయటం జరిగింది దీనికి నిరసనగా ఈ బుద్ధు మంచి బుద్ధిని మంచి ఇదిని ఇవ్వాలని ఎవరు కూడా ప్రసాదంలో ఏ కలపతారని మనకి ఇండియా పాకిస్తాన్ ఇది కూడా ఉంది అంత పాకిస్తాన్ వాళ్ళు కూడా వచ్చి ఈ విధంగా తినే తింట్లో ఈ విధంగా గెలపడం జరగదని కూడా తెలియజేస్తూ దీనికి నిరసనగా ఈరోజు శుద్ధి చేసి గుడిలో గుళ్ళలో పూజ చేయడం జరిగింది పార్టీ పిలుపు మేరకు